నమస్తే, welcome to Av foodies. ఈరోజు వీడియోలో మనకి పండగలప్పుడు కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు మనకి ముందుగా గుర్తుకొచ్చేది సేమియా పాయసం. ఈరోజు వీడియోలో సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన ప్రాసెస్తో కొలతలతో చేస్తే చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ మనకి సేమియా పాయసం చిక్కబడకుండా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. అది వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టి చిన్నగా ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఒక కప్పు సేమియాని వేసుకోండి. సేమియాని మీరు ఏ కప్పుతో తీసుకుంటున్నారో అదే కప్పుతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోండి. సేమియాని లో ఫ్లేమ్లోనే నిదానంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సేమియాని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక 3 కప్స్ వరకు వేడి పాలని వేసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ని కూడా వేసుకోండి. మీకు ఇంకా పలుచగా కావాలి అంటే 2 కప్స్ వరకు వాటర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సేమియా ఉడికేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ సేమియాని ఉడికించండి. సేమియా ఉడికిన తర్వాత మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ని వేసుకోండి. షుగర్ అంతా కరిగే వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని షుగర్ని పూర్తిగా కరగనివ్వండి. అలాగే పాయసం కూడా లైట్గా చిక్కబడనివ్వండి. మరీ ఎక్కువ చిక్కబడితే పాయసం చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. ఫైనల్గా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, సేమియా పాయసం రెడీ. మీరు కూడా సేమియా పాయసంని ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.